హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel DARSI VLOGS. ఈరోజు Tirupati మెటర్నిటీ హాస్పిటల్ దగ్గర FREEDOM FROM HUNGER సంస్థ వారు అన్నదాన కార్యక్రమం చేయడం జరిగింది. Wayanadలో జరిగిన వరద బీభత్సంలో మన దేశ సైనికులు చూపించిన తెగువకు ప్రతీకగా వారిని గుర్తు చేసుకుంటూ జై జవాన్ జై కిసాన్ నినాదంతో దేశ సైనికుల కుటుంబాలు బాగుండాలని ఈ అన్నదాన కార్యక్రమాన్ని FREEDOM FROM HUNGER సంస్థ founder and president Shri Sasidhar Reddy గారు అన్నదాన కార్యక్రమం చేయడం జరిగింది. వీరు ఇలా ఎన్నో కార్యక్రమాలు జయప్రదంగా చేయాలని కోరుకుంటూ జై జవాన్ జై కిసాన్.
అందరికీ FREEDOM FROM HUNGER నుంచి నమస్కారం అండి. ఎవరైతే చూస్తున్నారో, సో ఆగస్ట్ థర్టీ ఎయిత్ నైట్ పొద్దున్న రెండు గంటలకి Wayanadలో జరిగినటువంటి విధ్వంసం గురించి అందరికీ తెలిసిన విషయమే. ఎంతో మంది, కొన్ని వేల మంది అయితే ప్రాణాలు కోల్పోయారు. కానీ అక్కడ జరిగినటువంటి విధ్వంసానికి మన ఆర్మీ వాళ్ళు ఏమి భయపడకుండా కొన్ని వందల మంది అయితే ఆ రోజు నాలుగు గంటలకు అక్కడ చేరుకొని కొన్ని వేల మంది ప్రాణాలు అయితే కాపాడడం జరిగింది. అన్నిటికన్నా చెప్పుకోదగ్గ విషయం అంటే, బేసిక్గా మనం అందరూ అనుకుంటూ ఉంటాము, జపాన్లో కానీ నార్త్ కొరియాలో కానీ ఏదైనా విధ్వంసాలు జరిగినప్పుడు జస్ట్ ఫ్రాక్షన్ ఆఫ్ ఫ్యూ అవర్స్లో వాళ్ళు ఈ ఈ నిర్మాణాలు కట్టారు, ఈ బ్రిడ్జ్ కట్టారు, ఆ బ్రిడ్జ్ కట్టారని. బట్ ఎక్కడో మారుమూలలో ఉన్నటువంటి కొండ ప్రాంతాల్లో ఎటువంటి అడ్వాన్స్ టెక్నాలజీ లేకుండా కేవలం సిక్స్టీన్ అవర్స్లో వన్ సిక్స్ నూట అరవై అడుగుల ఒక బ్రిడ్జ్ని అయితే వాళ్ళు కట్టడం జరిగింది. సో మన ఆర్మీ వాళ్ళు అయితే కేవలం వాళ్ళ గుండె బలం, కండ బలంతో మాత్రమే అదైతే నిర్మించడం జరిగింది. సో ఫైనల్లీ మేము చెప్పేది ఏంటంటే, జై జవాన్ జై కిసాన్. Thank you so much for giving this opportunity.
Band అట్ట తీసుకోండి.